ఆరుతడి పంటల్లో మనం గమనించే కలుపు మొక్కల్ని మనం చూస్తూ ఉన్నాం. వీటిలో చూసుకున్నట్లయితే ప్రధానంగా మొక్కజొన్నలో కనపడే గునుగు, మరి తర్వాత పార్థీనం హిస్టెరోఫోరస్ అంటాము. దీన్ని వయ్యారి బాముగా మనం గమనిస్తూ ఉన్నాం. ఇది మొక్కలకే కాదు మనుషులకు కూడా వివిధ రకాలైన జబ్బులకి, ముఖ్యంగా లంగ్ డిసీజెస్కి తోడ్పడుతూ ఉంటుంది. మరి అలాగే అమరాంతస్ మనము చూసుకున్న మనం కూరగాయగా ఆకుకూరగా తినే అమరాంతస్ కూడా మరి కలుపుగాను వివిధ పంటల్లో ఇది గమనిస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా పంట నష్టం కలగజేసే కలుపులండి. మరి అలాగే వివిధ ఆరుతడి పంటల్లో వచ్చే గడ్డి జాతి కలుపుని మనం ఈ స్లైడ్లో చూస్తూ ఉన్నాం. దీంట్లో చూసుకున్నట్లయితే గరిక, అటువంటి కలుపు మొక్కలు. మరి అలాగే ఇవి వరిలో వచ్చే కలుపు మొక్కలు అంటే వీటన్నిటిని కూడా వరిలో చాలా సమస్యాత్మకంగా మనం గమనించవచ్చు. అగ్రివేండుపాకు, మరి గుంటకలవరాకు, పిల్లి అడుగు అటువంటివి, మరి ఊదా ఒడిపిల్లి కూడా చాలా ప్రాంతాల్లో వరిలో ప్రాముఖ్యంగా కలుపు సమస్య దిగుబడులపైన ప్రభావం చూపే కలుపు మొక్కలు. అలాగే ఇది ప్రత్యేకమైన స్లైడ్ అండి. దీంట్లో మనం తుంగజాతి కలుపు మొక్కలు మనం చూస్తూ ఉన్నాం. ఈ నీటి తుంగ, మరి రాకసి తుంగ కూడా మనం గమనిస్తూ ఉన్నాం. వరిలో ఇవన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. ఇవే కాకుండా ఆరుతడి పంటలలో కూడా గమనించే కలుపు ప్రధానంగా ఇవన్నీ మన రైతు సోదరు పొలాల్లో మనం గమనిస్తూ ఉన్నాం.